నమస్తే అందరికీ. ఈరోజు మన రెసిపీ క్యాప్సికం కోకోనట్ క్రీమీ చికెన్. దీనికోసం ముందుగా హాఫ్ కిలో చికెన్ని వాష్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక చికెన్ వేసుకోవాలి.
వీటన్నిటిని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మూత తీసి చూశాక కొంచెం కొంచెంగా వాటర్ ఇంకుతుంది కదా. మెత్తగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసి కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు కాసేపు మగ్గనించుకోవాలండి. కుకింగ్పై ఇంట్రెస్ట్ ఉండే పిల్లలకి పెద్దవాళ్ళ దగ్గరగా ఉండి అప్పుడప్పుడు చిన్న చిన్న రెసిపీస్ని నేర్పించండి. అలా నేర్పించడం వల్ల వాళ్ళు కాస్త పెద్ద అయినాక వంటలపై అవగాహన కలుగుతుందండి. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. మసాలా మొత్తం దగ్గర పడింది కదా. ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవాలండి. క్యాప్సికం ముక్కలు మెత్తబడకుండా ఉండడం కోసం కర్రీ లాస్ట్లో వేసుకున్నానండి. ఇప్పుడు పచ్చివాసన పోయి మగ్గింది కదా, ఇందులో పచ్చి కొబ్బరి నుండి తీసిన కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పాలతో కూర ఉడికే వరకు మూత పెట్టుకొని కాసేపు మగ్గినాక కొంచెం వాటర్ పోసుకొని బాగా కలిపి మరి కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చూసారా, కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ కర్రీ చల్లార్చుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మన capsicum coconut creamy chicken curry ready అండి. బై the by, మీకు ఒకటి చెప్పాలండి. ఈ రెసిపీని మా అబ్బాయి చేతులతో ప్రిపేర్ చేశాడండి. ఈ కర్రీలో మనం యాడ్ చేసిన క్యాప్సికం కొబ్బరి పాలు చికెన్కి అదనపు టేస్ట్ని ఇస్తుందండి. ఈ కర్రీతో రైస్, చపాతీ, రోటీ, దోశ ఇలా ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి.
నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో తెలపండి. అలానే వీడియోని సపోర్ట్ చేస్తూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.